Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. పంచభూతాల్లో ఒకటైన నీరు ఎంత ముఖ్యమైనదో మనకు తెలుసు కదా అండి. జీవ మనుగడకి అవసరమైనది మరియు ముఖ్యమైనది కూడా నీరే. ఇప్పుడు ఆ నీటి వనరుల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా సద్వినియోగపరచుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు మనం కాటన్ మ్యూజియంకి వెళ్ళే దారి చూస్తున్నామండి. అదిగోండి, మనకు కనపడుతోంది కదా కాటన్ దొరగారి విగ్రహం. ఈ సెంటర్ నుండి తిరిగాక అక్కడ ఎస్వి రంగారావు గారి విగ్రహం, తర్వాత గోదావరి మాత, తర్వాత ఒక ప్రముఖులు, తర్వాత సంగీత విద్వాంసులు, ఆ తర్వాత హనుమ ఆలయం. ఆ ఆలయానికి ఎదురుగా మనకు ఒక బ్రిడ్జి కనిపిస్తుంది. ఆ బ్రిడ్జికి అండర్ పాస్ మార్గం నుంచి వెళ్తే కాటన్ మ్యూజియం గేటుకి దారి కనిపిస్తుంది. అదేనండి మనకు కనిపించేదే కాటన్ మ్యూజియం ప్రాంగణం. పదండి చూద్దాం. ఇప్పుడు మనం ఆ నీటి సద్వినియోగపరుచుకునే పద్ధతుల్లో ఒకటైనది చూద్దాం. అదే ఆనకట్ట పద్ధతి. మన ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర గోదావరి నదిపైన కాటన్ బ్యారేజీ కట్టుబడింది. ఆ కాటన్ బ్యారేజీని ఇప్పుడు మనం సందర్శిద్దాం, వచ్చేయండి. పదండి చూద్దాం. ఇదిగోండి వచ్చేసాం కాటన్ మ్యూజియం ప్రాంగణంలోకి. గేటు దగ్గర చూసారా, అంతా పచ్చదనంగా ఉంది. ఇక్కడ రకరకాల మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇదే cotton museum entrance gate. Museum పక్కనే వాటర్ వర్క్స్కు సంబంధించిన చీఫ్ ఇంజనీరింగ్ గెస్ట్ హౌస్ ఉందండి. కాటన్ మ్యూజియం గేట్ పక్కనే కళాత్మకంగా ఒక ఆకృతి కట్టారు. ఇదిగోండి, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన నీటి పారుదల శిలాఫలకం అండి. నందమూరి తారక రామారావు గారు 1988లో ఆవిష్కరించారు. ఇక్కడ కాటన్ మ్యూజియం యొక్క టికెట్ల ధరలు పిల్లలకు, పెద్దలకు, అలాగే కాటన్ మ్యూజియం యొక్క సందర్శన వేళలు ఉదయం 9 నుంచి 1 గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3 నుంచి 6:30 వరకు తెలియపరిచారండి. నందమూరి తారక రామారావు గారు ఈ మ్యూజియం ఆధునీకరణకు శిలాఫలకం వేశారు. పదండి లోపలికి చూద్దాం. ఇదిగోండి కాటన్ మ్యూజియం యొక్క ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. అదిగోండి టికెట్స్ కూడా తీసేసుకున్నాము. ఇంకా మ్యూజియం చూసేద్దాం పదండి. ఎంట్రన్స్ దగ్గర చూసారా, పెద్ద పెద్ద బ్యాంబూ చెట్లు, అదేనండి వెదురు చెట్లు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదిగోండి ఎంట్రన్స్ దగ్గర గేట్ దగ్గర ఉన్న కృష్ణుని విగ్రహం ఎంత చక్కగా ఉందో. ఇక్కడ ప్రాంగణమంతా కూడా విశాలంగా పచ్చదనంతో నిండి ఉందండి. ఎక్కడా కూడా అపరిశుభ్రంగా లేకుండా పరిశుభ్రంగా ఉంది. గార్డెన్ అంతా చెట్లతోటి, మొక్కలతోటి, పూల కుండీలతోటి నిండుందండి. మా పాప చాలాసేపు ఇక్కడ ఆడుకుంది. ఇదిగోండి మీకు కనిపించేదే బ్రిడ్జ్ అన్నమాట. ఇది దారికి అటు ఇటు పెంచిన పచ్చిక మరియు చెట్లు. ఇక్కడ క్రోటన్స్ మొక్కలే కాదండి, రకరకాల ఔషధ విలువలున్న మొక్కలు కూడా ఉన్నాయి. తులసి, మారేడు, వేప, మనకి తెలిసినవి తెలియనివి చాలా ఉన్నాయండి. వాటి పేర్లు కూడా మనకు తెలియదన్నమాట కొన్ని కొన్ని అయితే. అటవీ శాఖ వారు ఈ ప్రాంగణాన్ని నిర్వహిస్తున్నారు. అక్కడ కనిపించేదే కాటన్ దొర యొక్క విగ్రహం. ఇదంతా ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి వచ్చినప్పుడు ఒక వైపు నుండి వెళ్ళే దారన్నమాట. ఇప్పుడు మీకు ఒక బ్రిక్ వాల్ కన్స్ట్రక్షన్ చేసిన ఒక పెద్ద భవంతి, ఆ భవంతిలో ఈ కాటన్ మ్యూజియం పెట్టారండి.
వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. స్కిప్ చేయకుండా మాత్రం ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు బ్యారేజ్ గురించి పూర్తిగా అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది కాటన్ బ్యారేజ్ యొక్క మోడల్. అంటే సిమెంట్ తోటి చక్కగా బాగా అర్థమయ్యేటట్టు చక్కగా కట్టారండి. ఇది అంటే బ్యారేజ్ ప్రారంభం నుంచి ఆఖరి వరకు ఎక్కడెక్కడ మొదలైంది, ఎక్కడెక్కడ గేట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ మలుపులు ఉన్నాయి, ఎక్కడెక్కడ స్టాపేజ్ ఉన్నాయి, ఎక్కడెక్కడ లాక్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉపకాలువలు ఉన్నాయి, అన్నీ కూడా తెలిసేలాగా క్లియర్గా కట్టారనమాట. ఈ కట్టడానికి సంబంధించిన శిలాఫలకం బుచ్చయ్య చౌదరి గారు ఓపెన్ చేశారు. మొత్తం గేట్లు, బ్యారేజీ కూడా చక్కగా మనకి బయట ఎలా ఉంటుందో యాక్చువల్గా అదే మోడల్లో ఇక్కడ పొడుగంతా వివరిస్తూ కట్టారండి. ఎక్కడ మలుపులు ఉంటాయో అవి కూడా ఉంటాయి.
కానీ ఇప్పుడు ఇది శిథిలావస్థకైతే వచ్చేసిందండి. ఒకప్పుడైతే చాలా బాగుండేది. పక్కనే ఒక స్తూపం, ఆ స్తూపం కట్టి ఉన్నదే పార్క్. చిన్నపిల్లలు ఆడుకోవడానికి, వచ్చిన వారు సందర్శకులు సేద తీరడానికి చాలా విశాలంగా, చక్కగా, చల్లగా ఉండే ప్రదేశం. బయట చాలా ఎండగా ఉందండి, కానీ ఆ ఎండను తట్టుకునే శక్తి వచ్చేది ఈ చెట్ల వల్లే. చక్కగా చల్లగా ఉంది. ఎంత నీడ ఉందో చూసారా? చిన్నపిల్లలకి సైన్స్ ప్రాజెక్ట్ ఎక్స్కర్షన్ లాగా తీసుకొచ్చి దీన్ని చూపించేవారు. ఇది కాటన్ మ్యూజియం దగ్గర సర్ ఆర్థర్ కాటన్ గారు గుర్రం మీద ఎక్కి వస్తున్న విగ్రహం ఒకటి పగడాల సీతామందన్ గారు ఆవిష్కరించారండి. ఈ విగ్రహాన్ని చూసారా? ఇదే కాటన్ దొరగారి గుర్రం మీద కూర్చున్న విగ్రహం. మా పాప అలా తిరుగుతూనే ఉందండి. మొత్తం ఇవన్నీ చూసుకుంటూ ఈ గ్రీనరీని వదిలేసి రావట్లేదు అస్సలు. చాలా చెట్లు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయన్నమాట. రకరకాల లీవ్స్ కూడా ఉన్నాయి, రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంతకు ముందు చూడలేదు ఇలాంటివన్నీ అని చెప్పి తిరుగుతూనే ఉందన్నమాట. ఇంకా మధ్యలో మీకు కళాత్మకంగా ఉండే శిల్పాలు కూడా కనపడతాయండి. అక్కడక్కడ కనిపించే బ్రిక్ బిల్డింగే ఆ మ్యూజియం అండి. ఇదిగోండి మా పాప చూడండి, మళ్ళీ కృష్ణుడి దగ్గరికి అయితే వచ్చేసింది. ఆవుతోటి ఆడుతుంది. నాన్న ఇక్కడ ఫోటో తీ, ఇక్కడ వీడియో తీ అని తిరుగుతూనే ఉందన్నమాట. చాలా నచ్చేసిందండి ఆ బొమ్మ. అక్కడ నేను కృష్ణుడిని నించుంటాను, ఫోటోలు వీడియోలు తీయండి అని తెగ ఆడిందనమాట. ఆ పార్క్ దగ్గర కనిపిస్తోంది కదా బ్రిక్ బిల్డింగ్, అదేనండి ఇటుకలతో కట్టిన భవంతిలా అక్కడ స్వాగతం అని కనిపిస్తోంది కదా. అటు ఇటు కూడా ఆ కాలంలో యుద్ధం చేసిన ఫిరంగులు పెట్టారండి కళాత్మకంగా కనిపించడానికి. ఈ చెట్టు చూసారా ఎంత పెద్దగా, అలాంటి పెద్ద మానులు చాలా ఉన్నాయండి. రండి రండి, ఈ ప్రాంగణంలో ఈ భవంతి చుట్టూ ఉన్న రకరకాల మొక్కల్ని పరిశీలిద్దాం. ఇదిగోండి ఇక్కడ చాలా అరుదైన పూల జాతి ఉన్న పూల మొక్క అండి. చాలా రకాలు ఉన్నాయండి. కొన్ని పువ్వులు లేవు కానీ తెలియట్లేదన్నమాట.
మ్యూజియం లోపలికైతే వెళ్ళే ముందు మనం మ్యూజియం చుట్టుపక్కల ఉన్నవన్నీ అయితే ఇప్పుడు మనం చూస్తున్నామండి. సో వాటన్నిటి గురించి తెలుసుకుని తర్వాత మ్యూజియం లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ నీరుని ఎలా ఉపయోగించుకోవాలి, నీటి వనరులను ఎలా వృధా చేయకుండా సద్వినియోగపరచుకోవాలి అన్నది ఒక చిత్ర రూపంలో ఇక్కడ పెయింటింగ్ చేశారండి. అది ఇప్పుడు పరిశీలించి మనము చూద్దాం రండి. ఇదిగోండి, ఇదే ఆ పెయింటింగ్. ఎంత బాగా వేశారో చూసారా? పెద్ద పెద్ద చెట్లు, గ్రామం వెనక వైపు వస్తున్నది, ఆ పారుతున్న నదికి అడ్డంగా ఆనకట్ట కట్టి కావలసిన దారిలో మనం కాలువలు ఏర్పరచుకుని ఎటువైపు వెళ్ళాలంటే అటువైపు కాలువని మలుచుకుంటూ నీరు ఎక్కడా వృధా చేయకుండా చక్కగా ఉపయోగించుకునేలాగా దాన్ని డిజైన్ చేశారు. ఇక్కడ గోదావరి సంక్షిప్త చరిత్రను చూపిస్తున్నాను. గోదావరిలో సప్తశాఖలు ఉన్నాయి. నదికి ఆ సప్తశాఖలో ఏమేమిటంటే కాశ్యప, అత్రి, గౌతమి, భరద్వాజ, విశ్వామిత్ర, జమదగ్ని, వశిష్ఠ. ఆ సప్తశాఖలను మళ్ళీ ఉపశాఖలు ఉన్నాయి. అందులో కాశ్యపునికి తుల్యభాగ, అత్రికి కోరంగి, అలాగే విశ్వామిత్రులకి కౌశిక. ఈ గోదావరి సంక్షిప్త చరిత్రను సప్తశాఖలలో విభజించి చూపిస్తున్నారు. ఈ కింద చూసారా, చాలా విశాలంగా గోదావరి ఎక్కడి నుంచి పుట్టిందో మొదలుకుని అలాగ బే ఆఫ్ బెంగాల్లో సంగమించేంత వరకు ఒక రూట్ మ్యాప్ లాగా ఇక్కడ చిత్రీకరించి మనకి చూపించారు. ఇదిగోండి, ఎక్కడైతే మొదలవుతుందో అక్కడి నుంచి ఈ గోదావరి నది ప్రవాహాన్ని ఆ తెల్ల గీతలన్నీ కూడా గోదావరి పారిన దారులన్నమాట. ఏ ఏ దారిలో ఈ నది అంతా పారుతుందో, ఎక్కడెక్కడ ఉపనదులుగా చిన్న చిన్న కాలువలుగా మారుతుందో అవన్నీ కూడా ఇక్కడ చూపించారనమాట. పైనుంచి అలా వస్తూ వస్తూ ఇదిగోండి ఆంధ్రప్రదేశ్లోకి ఇక్కడికి చేరింది. ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ ఉపనదులుగా పక్క నుంచి ఎలా వస్తూ ప్రతి చోటకి కాలువల రూపంలో, నదుల రూపంలో, ఉపనదుల రూపంలో ప్రవహిస్తోంది. వెస్ట్రన్ ఘాట్స్, ఈస్టర్న్ ఘాట్స్ అక్కడ చూసారా, మన రాజమండ్రి ధవళేశ్వరం దగ్గర ఆనకట్ట వచ్చింది. ఆ పక్కన అందులోకి కాకినాడ దగ్గరికి అక్కడ వచ్చి సముద్రంలో కలిసిపోయింది. అలాగే ఒరిస్సా నుంచి మధ్యప్రదేశ్ ఇవన్నీ కూడా ప్రవహిస్తూ వచ్చింది. మైక్ హై రేంజ్, ఇది కూడా పైనుంచి వచ్చిన ఒక దారి, మెయిన్ గంగా రివర్. చూసారా, ఇవన్నీ కూడా గోదావరి నది పారే దారన్నమాట. ఇదిగోండి మోడల్ ఆఫ్ గోదావరి రివర్. ఈ గోదావరి రివర్లో ఎన్ని బేసింగ్స్ ఉన్నాయో ఇక్కడ మనకి చక్కగా చెప్పారు. దాంట్లో ఈ గోదావరి గురించి చెప్పింది ఒక మాట విందాం రండి. పంజాబ్ నుండి గంగానది లోయ నుండి సముద్ర తీరమాను అనుసరించుచు కాలువ త్రవ్వి విశాఖపట్నంనకు నీరు తీసుకుని రావచ్చును.
అచ్చటి నుండి గోదావరి, కృష్ణా డెల్టాలకు, మద్రాసునకు రహదారి కాలువలతో కలుపుతూ, ఇంకొక వైపున గోదావరి నుండి బేరారుకు కాలువలు త్రవ్వుచు, చివరకు పంజాబు ఎగువ బ్రహ్మపుత్ర, నాగపూర్, మద్రాసు స్థలాలను కలుపుచు కనీసం 10,000 మైళ్ళ పొడవున ఉత్తర దక్షిణ ఇండియాల మధ్య రైలు మార్గం ద్వారా కాగల ఖర్చులో పదవంతు ఖర్చుతో సరుకుల రవాణా చేయవచ్చును.
ఇది సర్ ఆర్థర్ కాటన్ కనిన కల.
అంటే గోదావరి నది ప్రవహించే దారిని మనం ఎంత సద్వినియోగపరుచుకోవచ్చు, వాటి వల్ల ఎంత తక్కువ ఖర్చుతో మనం వ్యాపారం సాగించుకోవచ్చునో తెలుసుకోండి. అర్థమైందండి గోదావరి నది యొక్క గొప్పతనం. కాటన్ దొరగారు మనకు అందించిన గొప్ప వరం అని చెప్పొచ్చు ఈ కాటన్ బ్యారేజీ. ఇక్కడ చూడండి, మన భారతదేశం యొక్క బేసిన్స్ ఇక్కడ ఒక చిత్ర రూపంలో చూపిస్తున్నారు. దాన్ని మనం చక్కగా చూస్తే అర్థమవుతుంది.
ఒకటవది ఇండస్, రెండవది గంగా సరిహద్దు వరకు, బ్రహ్మపుత్ర సరిహద్దు వరకు, బరక్ సరిహద్దు వరకు, మూడవది గోదావరి, నాలుగవది కృష్ణ, ఐదవది కావేరి, ఆరవది పెన్నార్, ఏడవది తూర్పు నుండి ప్రవహించే నదులు కృష్ణ అండ్ పెన్నార్, మహానది అండ్ గోదావరి, ఎనిమిదవది తూర్పు నుంచి ప్రవహించే నదులు పెన్నార్ నుండి కన్యాకుమారి, తొమ్మిదవది మహానది, 10వది బ్రాహ్మణి అండ్ భట్టారిణి, 11వది సువర్ణ, 12వది సబర్మతి, 13వది మహి, 14వది పడమర వైపు నుంచి ప్రవహించే నది కుర్చి, 15వది నర్మదా, 16వది తపి, 17వది పడమర నుంచి ప్రవహించే నది తపి అండ్ తాద్రి, 18వది పడమర వైపు నుంచి ప్రవహించే నది తార్ది అండ్ కన్యాకుమారి వరకు. అంటే మన భారతదేశంలో ఉత్తరాది నుండి దక్షిణాది వరకు, అలాగే తూర్పు నుండి పడమర వరకు ప్రవహించే నదులు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి ఉపనదులు ఎక్కడెక్కడ ఏ నదుల మధ్యలో ప్రవహిస్తున్నాయి అనేది ఇక్కడ చిన్న లిస్టు రూపంలో ఇచ్చారు. దీన్ని బట్టి మనం ఎటువైపు నుంచి ఏ నది ఎక్కడెక్కడ ప్రవహిస్తున్నాయో తెలుసుకోవచ్చు. గ్లోరియస్ గోదావరి, అవి మన గోదావరి నది యొక్క గొప్పతనాన్ని 4 ముక్కల్లో చెప్పారు. అదేంటో ఇప్పుడు చూద్దాం రండి. మన భారతదేశంలో గోదావరి నది పూర్తిగా ప్రవహించేది 1465 కిలోమీటర్లు. అది ఎక్కడి నుంచి అంటే ఎక్కడ నుంచి అయితే ఉద్భవించిందో అక్కడి నుండి బే ఆఫ్ బెంగాల్ సముద్రంలో సంగమం జరిగేంత వరకు ఉండే పూర్తి పొడవు. అది 695 కిలోమీటర్ల దూరం ప్రవహించాక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అడుగుపెడుతుంది. అది బేస్కి 323 మీటర్ల ఎత్తులో ఉంది. ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే గోదావరి నదికి 2/3 వంతులు పడే వర్షపాతంలో మొత్తం అంతా కూడా చివరి 1/3 వంతులో కలిసి కింద దిగువనున్న ప్రాంతాలకి నీరు నిల్వ అవుతుంది. ఎప్పుడైతే చివరి 1/3 వంతు నీరు ప్రవహిస్తుందో అది సమాంతరంగా ఉండే నేలలపైకి వచ్చాక భద్రాచలం దగ్గర 1.5 కిలోమీటర్ల వెడల్పుతోటి చాలా విశాలంగా ఉంటుంది. అన్నిటికన్నా తక్కువగా ఉండేది జార్జ్ అనే చోటులో 60 మీటర్లు మాత్రమే వెడల్పు ఉంటుంది. ఆ ప్రదేశాన్ని పాపికొండలుగా ప్రత్యేకంగా పిలుస్తారు. ఇదే నది ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర 6 కిలోమీటర్ల వెడల్పుగా విస్తరిస్తుంది. ఈ గోదావరి నదికి అత్యంత అధికంగా వరద వచ్చింది 15 ఆగస్టు 1986లో.
అప్పుడు ఈ నీటి నిలువల నుండి వదిలిన నీరు కాలువల ద్వారా, ఉపనదుల ద్వారా ప్రవహించి లోతు ప్రాంతాల్లోకి వెళ్ళినది 1,00,000 క్యూమెక్కల నీరు అంటే 36 లక్షల క్యూసెక్కులు అన్నమాట. ఆ వరద సమయంలో ఈ నీటి స్థాయి 18.52 మీటర్లుగా రికార్డైంది. చూసారా అండి మన గోదావరి నది యొక్క గొప్పతనం ఎంత చక్కగా వర్ణించారు. ఎక్కడ ఎక్కడ మొదలైంది, ఎక్కడ మన రాష్ట్రంలో ప్రవేశించింది, ఎంత ఎత్తులో ఉంది, ఇది ఎంత విశాలంగా ఉంది, ఎన్ని కిలోమీటర్ల వెడల్పు పెరిగింది, ఎన్ని మీటర్ల తక్కువ ఉంది, ఆ తక్కువ ఉన్న చోట కూడా ఎంత ప్రత్యేకత ఉంది, ఎక్కడ ఆనకట్ట మంచిగా ఉంది, అన్నీ కూడా చక్కగా వివరించారు. అదే గోదావరి నది యొక్క ఒక చిన్న route map, line diagram of river Godavari. ఇక్కడ చూద్దాం రండి. అన్నిటికన్నా ముందు నాసిక త్రయంబకంలో మొదలై అక్కడి నుంచి కిందకు ప్రవేశిస్తూ ముందు కుడివైపుకు ప్రవర అని ఉపనదిగా ప్రవహిస్తుంది. ఆ తర్వాత ఇంకా క్రిందకి వస్తే ఎడమ పక్కకి పూర్ణ అనే ఉపనదిగా ప్రవహిస్తుంది. ఇంకా కిందకి ప్రవహిస్తూ కుడి పక్కకి మంజీరా అనే ఉపనదితో ప్రవహిస్తుంది. ఇంకా కిందకు వచ్చి ఎడమ పక్క ప్రాణహిత నదిగా ప్రవహిస్తుంది. మళ్ళీ ప్రాణహిత నది పూర్ణానది వైపుకి ఒకవైపు పెనుగంగా, ఇంకోవైపు ముందుకి వార్ధా నదిగా ప్రవహిస్తుంది. ఈ మంజీరా ప్రాణహిత దగ్గర నుండి ఇంకా కిందకి ప్రవహిస్తూ అక్కడి నుండి మళ్ళీ ఎడమవైపుకి ఇంద్రావతి ఉపనదిగా ప్రవహిస్తుంది. అక్కడి నుండి ఇంకా క్రిందకు ప్రవహిస్తూ కుడిపక్కకు కిన్నెరసానిగా ప్రవహిస్తుంది. అక్కడి నుండి ఇంకా క్రిందకి వస్తే ప్రవహిస్తూ ఎడమ పక్కకి శబరి పేరుతో ప్రవహిస్తుంది. అక్కడి నుండి ఇంకా కిందకు ప్రవహిస్తూ రాజమండ్రి ధవళేశ్వరం ఆనకట్ట దగ్గరకు వచ్చి అక్కడ కుడివైపుకు వశిష్ఠ పేరుతో, ఎడమవైపు గౌతమై పేరుతోటి విభజించబడుతుంది. అక్కడ నుండి వశిష్ఠ దగ్గర నుండి బైనతేయం అనే ఉపనదిగా, మళ్ళీ గౌతమి దగ్గర వృధా గౌతమిగా విభజించబడి మొత్తం అన్నీ కలిపి బే ఆఫ్ బెంగాల్ సముద్రంలో సంగమం జరుగుతాయి. ఈ విధంగా line diagram of river Godavari చూశారు కదండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు చూపించిందంతా కూడా ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. ఈ లైన్ మ్యాప్ బేసిన్స్ గోదావరి నది యొక్క గొప్పతనం, ఆ నది ప్రవహించిన రూట్ మ్యాప్, ఆ పక్కనే ఉండేది బ్లూ కలర్ ఐరన్ ఆర్చ్ కనిపిస్తున్నాయి కదండి, అదంతా కూడా పార్క్ అన్నమాట. ఇదిగోండి మీకు కనిపించే బ్రిక్ బిల్డింగ్ ఆ భవంతే మ్యూజియం అన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా బ్యాంబూ చెట్లు ఉన్నాయి. ఇది ఇంకా చిన్నది. గేటు దగ్గర మనం చూసిందైతే చాలా పెద్దది, ఎన్నో ఏళ్ళైనట్టుంది వేసి. రండి ఇంకా మనం ఈ పార్క్ దగ్గర నుంచి బయలుదేరదాం. ఈ వీడియో అంతా కూడా చూసిన ప్రతి ఒక్కళ్ళు చదువుకునే పిల్లలకి అలాగే చాలామందికి కూడా తెలియజేస్తే మన బ్యారేజ్ కట్టడానికి ఎంత కష్టపడ్డారనేది అందరికీ కూడా తెలియజేయాలని మేము ఈ వీడియో అయితే తీసాం. తప్పకుండా షేర్ చేయండి. ఇదిగోండి ఇక్కడ ఒక స్టోన్ మాన్యుమెంట్ ఉంది చూసారా. ఇది పునాది రాయి అయి ఉండొచ్చు, లేదా ఏదైనా చాలా ప్రాముఖ్యత చెందినది అయి ఉండొచ్చు. ఇదిగోండి ఇప్పుడు మనం చూసేదే కాటన్ మ్యూజియం యొక్క భవనం. ఇక్కడ చూసారండి, ఒక కళాత్మకంగా ఒక ఫౌంటైన్ ఇక్కడ ఏర్పాటు చేశారు. కానీ చాలా అద్భుతంగా ఇక్కడ ఒక స్త్రీ శిల్పాన్ని పెట్టారండి. మధ్యలో ఒక కలువ పువ్వు పట్టుకుని ఉంది. చాలా బాగుంది కదా.
గోదావరి పుట్టుక నుండి సముద్ర సంగమం వరకు ఉండే మోడల్ అన్నమాట ఇది. ఇందాక మీరు చూసింది రూట్ మ్యాప్, అంటే దారి మాత్రమే వేశారు. అదే రాష్ట్రాల మధ్యలో ఉండే ఉపనదుల పేర్లు చూపించారు. ఇప్పుడు కేవలం జాగ్రఫికల్ వ్యూ అన్నమాట. అంటే కొండలు మధ్యలో ఉండే అడవులు, అలాగే దానికి సంబంధించిన చిన్న చిన్న గుట్టలు ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న కాలువలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చూపించారు. ఇదిగోండి రివర్ గోదావరి బ్యారేజ్ సైట్. దానికి వివరం ఏంటో ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఈ నది యొక్క క్యాచ్మెంట్ ఏరియా అంటే ఎంతవరకు దీన్ని ఏరియా ఉంది, ఈ బ్యారేజ్ యొక్క ఏరియా ఎంత అంటే 3,14,686 స్క్వేర్ కిలోమీటర్లు. అలాగే ఈ నది ఎక్కడైతే ఉద్భవించిందో అక్కడి నుంచి ఈ ప్రాజెక్ట్ సైట్ వరకు పొడవు 1440 కిలోమీటర్లు. యావరేజ్న ఈ ఏరియాలో పడే వర్షపాతం 1443 mm. అలాగే ఈ నది యొక్క ముఖ్య ఉపనదులు మంజీరా, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి. అలాగే సంవత్సరానికి ఇక్కడ వర్షపాతం నమోదయ్యేది 1128 టీఎంసీలు. చూశారు కదండి ఈ గోదావరి నది యొక్క గొప్పతనం. ఇదిగోండి ఎక్కడైతే గోదావరి మొదలవుతుందో అక్కడి నుండి చూపిస్తున్నారు. గోముఖంగా మొదలైన గోదావరి నది గంగోత్రి దగ్గర నుండి కొండల మధ్య ప్రవహిస్తూ కిందకు వచ్చి ముఖ్యమైన పర్వతాలు, అతిపెద్ద కొండల నుంచి పారుతూ అడవులు, చిన్న చిన్న పల్లెటూర్లు అన్నీ కూడా దాటుకుంటూ అన్ని రాష్ట్రాలను గోదావరి నది పారుతూ ముఖ్యమైన ఘట్టాలన్నీ చోట ఆగుతూ ప్రవహిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో ఎక్కడెక్కడ గేట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ పెద్ద పెద్ద జంక్షన్లు ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో చూపించారండి. ఇది కాలక్రమమైన చాలా శిథిలమయ్యి రంగుల కొంచెం వెలిసిపోయి సరిగ్గా తెలియట్లేదు. కానీ ఎక్కడెక్కడైతే సన్న సన్న దారులు ఉన్నాయో లోతుగా అవన్నీ కూడా నది పారిన దారి అన్నమాట. పెద్ద పెద్దగా గుట్టల్లా రాళ్లల్లా కనిపించేవన్నీ కూడా కొండలు, ఆ పచ్చదనం అంతా కనిపించేది ఆ మధ్యలో ఉండే పెద్ద పెద్ద చెట్లు, వనరులు, అడవులు అన్నీ కలిపి అలా పచ్చదనంగా చూపించారు. మధ్యలో ఎక్కడైనా ముఖ్యమైన తీర్థయాత్రలు చేసే పుణ్యక్షేత్రం ఉంటే వాటిని కూడా ఇక్కడ చూపించారు. ఇప్పుడు మీరు చక్కగా చూశారు కదండి, గోముఖం దగ్గర నుంచి చివరి వరకు ఎంత చక్కగా దీన్ని అద్భుతంగా డిజైన్ చేశారో.
ఇప్పుడు బయట పార్క్ దగ్గరే ఉన్న ఒక చిన్న ఫౌంటైన్ చూద్దాం రండి. అదిగోండి, ఇది ఫౌంటైన్. ప్రస్తుతానికైతే వాడుకలో లేదు. ఇప్పుడు మనం ఈ ఆనకట్ట కట్టడంలో ఉపయోగించిన పురాతనమైన ముఖ్యమైన పరికరాలు ఇక్కడ ప్రదర్శించారు. అవి కూడా చూద్దాం రండి. ఐరన్ కార్ట్, దీని పేరే ఐరన్ కార్ట్ అండి. ఈ పరికరాన్ని లోహపు బండి అంటారు. ఆనకట్ట నిర్మాణంలో ఉండగా దుంగలు, బరువైన కర్రలు, దూలములు లాక్కుని తీసుకెళ్ళడానికి అప్పట్లో ఇదే వాహనంగా ఉపయోగించేవారు.
ఇదిగోండి, తర్వాత మీకు వచ్చేది స్టీమ్ బాయిలర్, ఆవిరి యంత్రం. ఈ వర్క్ షాపులో ఆనకట్ట పనులు, డెల్టా పనులు, యంత్రములు పనిచేయుటకు కరెంటు వాడుకలో లేని రోజులలో ఇది ఉపయోగించారు. అంటే ఆలోచించండి ఎంత కష్టపడ్డారో. కరెంటు ఉంటే కానీ మనం ఏ పని చేయలేం. కానీ కరెంటు లేని టైంలో కూడా ఇలా ఉపయోగించి చేసేవారు. ఇదిగోండి, ఇప్పటికీ కూడా చక్కగా పాడవకుండా భద్రపరిచారు. మా పాప వచ్చి చూపిస్తోంది ఇదే స్టీమ్ బాయిలర్ అని. స్టీమ్ బాయిలర్, ఇంకొకటి ఆవిరి యంత్రం. ఈ ఆవిరి యంత్రం కృష్ణ ఆనకట్ట తలుపుల రివిటింగ్ పనులకు వాడబడిందండి. చూడండి, చిన్నదే కానీ అలా యూజ్ చేశారు. ఇదిగోండి, ఇది రివెట్ హోల్ పంచింగ్ మిషన్. ఈ యంత్రం ఆనకట్ట తలుపులకు రివిట్లు వేయుటకు వాడారండి. అంటే కన్నాలు పెట్టడానికి, రివిటింగ్ అంటే కన్నం పెట్టి చిన్న స్క్రూ ఫిట్ చేయడానికి, మళ్ళీ తీయడానికి వీలు లేకుండా ఉంటుందండి. ఇది గ్రైండర్ అండి, సానపట్టు యంత్రం. 1963వ సంవత్సరంలో ఆనకట్ట పనిముట్లు సానబెట్టడానికి యంత్రం వాడారు. చూడండి గ్రైండర్ ఎలా ఉందో. నేను తిప్పుతానని ఇద్దరూ తిప్పేస్తున్నారు మా పిల్లలు. అప్పట్లో సానపట్టి యంత్రం ఇలా ఉండేది అన్నమాట. ఇదిగోండి, ఇదే finger sold brand కాలిక్ స్కూల్ డ్రిల్. ఈ యంత్రం ఆనకట్ట గర్భంలో ఇసుక కూరి నింపుటకు గాను 400 mm రంధ్రం వేయుటకు వాడబడినది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పట్లో డ్రిల్లింగ్ మిషన్, అప్పట్లో అది అన్నమాట. ఆ డ్రిల్ చేసి హోల్ చేయడానికి ఈ పరికరం వాడేవారు. అది ఎలా ఉందో చూసారా, చాలా పెద్దదండోయ్. అండి ఎయిర్ కంప్రెసర్. ఆనకట్ట లోపల ఏర్పడిన రంధ్రములు ఇసుక చెల్లించి నింపుటకు ఉపయోగపడిన కంప్రెషర్. ఇది కొంచెం పాతబడింది కానీ ఇంకా భద్రపరిచారు జాగ్రత్తగా. పిల్లలు సేద తీరడానికి వచ్చిన పార్క్. ఇందాక మీకు చెప్పాను కదా, ఆ పార్క్ ఇదేనండి. జారుడు బల్లా ఉయ్యాలా ఉన్నాయి. చక్కగా కాసేపు సేద తీరి వెళ్ళొచ్చు. మధ్యాహ్నం ఆహారం తెచ్చుకుంటే ఏ స్నాక్స్ లాంటిదో టిఫిన్ లాంటివో ఇక్కడ కూర్చుని తిని హాయిగా మళ్ళీ 3 గంటల సమయంలో చూడటానికి ఈ పార్క్లో సేద తీరడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. మా పిల్లలు మాత్రం అటు పరికరాలను, ఇటు పార్కును, అటు మ్యాపులు చూపించినవి అన్నీ చూసేస్తూ కూడా ఇంకా ఓపికతో పార్కులో ఇవన్నీ కూడా ఆడుతూ ఉన్నారండి. మాకైతే అసలు ఏమాత్రం ఓపిక లేదు. మేము ఇంకా కూర్చుని పడిపోయామన్నమాట మొత్తం అంతా తిరిగి తిరిగి. ఇది చాలా విశాలంగా చల్లగా ఉందండి. బయట ఎంత ఎండగా ఉన్నా ఇక్కడ చాలా చల్లగా ఉంది. ఇక్కడ జామ, సపోటా, చాలా రకాల పళ్ళ చెట్లు కూడా ఉన్నాయి. అలాగే పిల్లలు ఆడుకునే చెట్లు ఉన్నాయి. అలాగే ఎటువంటి కాలుష్యం లేకుండా ఉండే వేప చెట్లు అలాంటివి కూడా ఉన్నాయండి. దూరంగా ఉంది చూసారా, మీకు ఇప్పుడు కనిపిస్తోంది. అది పాత ఇంజిన్ అన్నమాట. ఒక పట్టాల మీద ఎక్కించి ఉంచారు. అది చూడటానికి వెళ్ళటానికి వీలు లేదు కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నా. మనం చూసిన పరికరాలన్నీ కూడా ఈ బ్రిడ్జ్ కింద ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి సందర్శనకు పెట్టారండి. మనకి ఇదేనండి మనం వెళ్ళబోయే కాటన్ మ్యూజియం యొక్క సింహద్వారం.
ఇది వరకు ఈ బిల్డింగ్ మామూలుగా ఉండేది. బయట ఎండకి వానకి ఇదంతా పాడైపోతుందని ముందు ఈ షెడ్ వేశారు, కొంచెం నీడుంటుందని. ఆ కింద మాత్రం అలా డెవలప్ చేశారండి.
బ్యారేజ్ ఎందుకు కట్టారు అనేది మనం తెలుసుకున్నాం కదండి. సో బ్యారేజ్లో ఎలా కట్టారు ఏంటి అనే విషయాలు నెక్స్ట్ పార్ట్లో అయితే తెలుసుకుందాం. Thank you for watching. Stay tuned to Kushi sisters.